హాయ్ అండి, అందరికి నమస్తే. నేను మీ lucky miriyala. ఎంతో రుచిగా ఉండే వడలు వేసుకుందామా? వడలు వేసుకోవడానికి రెండు కప్పులు నీళ్లు తీసుకుందాం. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. తగినంత సాల్ట్, జీలకర్ర కూడా వేసుకుందాం. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఒక కప్పు రవ్వ వేసుకుందాం. ఇలా బాండీ నుంచి సపరేట్ అయ్యేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పిండి చల్లార్చుకుందాం. అల్లం తురుము వేసుకుందాం ఒక స్పూన్. సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి బాగా కలుపుకుందాం. ఇవన్నీ వేసినాక బాగా చల్లారినాక బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్నాక కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలాగా ఇలా చేసేసుకోవటం చిన్ని చిన్ని వడలు. మనం వడలన్నీ ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇవి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుందాం. ఇవన్నీ వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాలు ఆగుదాం. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకో. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, ప్లేట్లో తీసుకో. ఎంతో క్రిస్పీగా ఉండే వడలు రెడీ అయినాయండి. వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.